BKPLD న్యూస్కి స్వాగతం. జువెట్ మెమోరియల్ బాప్టిస్టు చర్చి ముందు పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతికి భారీ మానవహారం నిర్వహించారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని జువెట్ మెమోరియల్ బాప్టిస్టు చర్చి ముందు పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతికి పాస్టర్ డి.జాన్ ఆగస్టన్ మరియు పాస్టర్ డి.అషెర్ పాల్ ఘనంగా నివాళులర్పించారు. పాస్టర్ డి.జాన్ ఆగస్టన్ మాట్లాడుతూ పాస్టర్ పగడాల ప్రవీణ్ చనిపోలేదని యేసుక్రీస్తు దగ్గర ఉన్నాడని తెలియజేశారు. అంతర్జాతీయ సేవకుడు అన్ని, మంచి వాక్చాతుర్యం కలిగిన వ్యక్తిని ఈరోజు కోల్పోవడం విచారకరమని తెలియజేశారు. పాస్టర్ డి.అషెర్ పాల్ మాట్లాడుతూ ప్రవీణ్ మంచి మోటివేషన్ మెసేజ్ల ద్వారా అనేక మందిని రక్షణలోకి నడిపించారని, ఆయన ఈరోజు లేకపోవడం క్రైస్తవ సమాజానికి ఎంతో లోటని తెలియజేశారు. అలాగే దోషులను కఠినంగా శిక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ డి.జాన్ ఆశీర్వాదం, ట్రెజరర్ సత్యకుమారి గ్లాడిస్టన్, సంఘ పెద్దలు రాయపాటి వినోద్, మంచు లలిత్, మాగులూరి సుందర్ సింగ్, మాగులూరి ప్రేమ్ కుమార్, రావూరి జోసఫ్, మాజీ ట్రెజరర్ తాడిపత్రి పవిత్రన్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నిందితులు వెంటనే పాస్టర్ ప్రవీణ్ గారిని హత్య చేసిన నిందితులు వెంటనే. We want justice. We want justice. Pastor Praveen గారిని హత్య పాస్టర్ని హత్య చేసినటువంటి నిందితులను వెంటనే. We want justice. We want justice. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను వెంటనే, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను వెంటనే, పాస్టర్ ప్రవీణ్ గారిని హత్య చేసిన నిందితులను వెంటనే, పాస్టర్ ప్రవీణ్ గారిని హత్య చేసిన నిందితులను వెంటనే. We want justice. We want justice. We want justice. జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను. We want justice. We want justice.
We want justice. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను. We want justice. We want justice. We want justice. We want.
Praveen గారు ఆయన చనిపోలేదు, బైబిల్ గ్రంథములో ఉంది. భక్తుడున్నాడు, యోబు అనే భక్తుడు. బిడ్డలందరూ చనిపోయినారు. యోబు భక్తుడు అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. తన బిడ్డల గురించి అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ విషయములో యోబే పాపము చేయలేదు, దేవుడు పరమ తండ్రి అన్యాయము చేసినని చెప్పలేదు. ప్రవీణ్ పాస్టర్ గారు గొప్ప సేవ చేశాడు, గొప్ప ప్రసంగికుడు, అంతర్జాతీయ ప్రసంగికుడు. అయితే మనకు ఒక శత్రువు ఉన్నాడు, సాతానుడు. వాడు అబద్ధికుడు, నరహంతకుడు. యేసు ప్రభునే చంపారు కదా. యేసు ప్రభుని చెప్పారు 2000 సంవత్సరాలు. 2025 అంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి 2025 సంవత్సరాలు. క్రీస్తు శకం ఇది, క్రీస్తు పూర్వం క్రీస్తు శకము. ఆయన కూడా చంపేశారు. కానీ ఆయన మూడవ రోజు సమాధిని గెలిచి లేచినాడు. యేసు ప్రభు సజీవుడు. కాబట్టి శత్రువు ఎంత పనిచేసినా కూడా ఇప్పుడు ప్రవీణ్ గారు పరలోకములు ఉన్నాడు. సిలువలో దొంగ చనిపోయేటప్పుడు నా ప్రభు అన్నాడు సిలువలో, నేడు నువ్వు నాతో పరదైసులో ఉంటావు. You shall be with me in paradise. And Pastor Praveen is very much alive in paradise with Jesus Christ. ఆయన ఒకసారి వస్తాడు, మేము చూస్తాము. యేసు ప్రభు మాటలు మూడు చదివి నేను ప్రార్థన చేస్తాను.
మొట్టమొదటి న్యూస్ ఏ రీతిగా వచ్చిందంటే యాక్సిడెంట్ జరిగి మరణించారని వచ్చింది. కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత క్రైస్తవ సమాజం అందరూ కూడా తెలియజేసింది ఒకటే, అది యాక్సిడెంట్ ప్రమాదవశాత్తు జరిగింది కాదు, అది ఖచ్చితంగా హత్య చేయబడినట్లుగా ఆధారాలన్నీ ఉన్నాయని ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా పోలీసు వారు కావచ్చు, ప్రభుత్వం వారు కావచ్చు, మరి ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి మరణం అనేది క్రైస్తవ సమాజాన్ని అంతటిని కూడా బాధ పెట్టింది. కాబట్టి దాని మీద త్వరగా వారు సమగ్ర విచారణ జరిపించి నిందితులు ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను. కానీ క్రైస్తవులుగా మేము చూపించే హృదయం ఏంటంటే మాది క్షమించే హృదయం.
మధ్యాహ్నము జెసికా ప్రవీణ్ గారు కూడా ఒక మాట అన్నారు, Christianity is about forgiveness. Yes, మేమైతే క్షమిస్తూ ఉన్నాం, కానీ క్రైస్తవ సమాజం ఇటువంటి దాడులు ఎన్నో కూడా మేము ఎదుర్కొంటున్నాం. ఈరోజు ప్రవీణ్ పగడాల గారు కావచ్చు, కానీ అనేక మంది పాస్టర్లు ఈ రీతిగా బాధపడుతున్నారు, క్రైస్తవులు అనేక రీతులుగా హింసిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వము మంచి చర్యలను చేపట్టి ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా, అది క్రైస్తవ సమాజంలోనే కాదు, మరి ముస్లిం సోదరులకు కావచ్చు, హైందవ సోదరులకు కావచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక మంచి సమాజాన్ని నిర్మించాలని కోరుతూ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను. త్వరగా న్యాయము కూడా వారు తేల్చాలని వారిని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
అవమానకరము, అవమానీయము అని మేము భావిస్తున్నాం. మేము ఈస్టర్ సందర్భంగా మరి లెంట్ డేస్ జరుపుకున్న కార్యక్రమంలో మరి ఇటువంటి జరగటము మరి మత విద్వేషాలను రెచ్చగొట్టడమా, లేకపోతే ఇది ఏ విధంగా ఉంటుందో మరి క్రైస్తవులమైన మేము శాంతి కాముకులమని మరి దేశం మొత్తానికి తెలుసు. అటువంటి ఈ సమయంలో ఈ విధంగా జరగటము చాలా అవమానకరణీయమైన విషయము. మరి ఈ విషయంలో మరి గవర్నమెంట్ కానీ మరి అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఏదైనా కూడా ఆలోచించాలి. క్రైస్తవులమైన మాకు సమాన హక్కులు ప్రతి విషయంలో ఉన్నాయి. మరి ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే లేమా అనే ఒక